Hi, welcome to voice of Veni. ఏంటి ఇవన్నీ చూస్తుంటే బారసాలకి అరేంజ్మెంట్ చేసినట్టు చేశారు ఏంటి అని అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనం కొంచెం ఫుడ్, బయట ఫుడ్ కన్నా కొంచెం ఇటువంటి చల్లగా ఉండే ఫుడ్ మనం కొంచెం తీసుకోవాలి. వర్క్ చేసే వాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ ఉంటారు. అందులో డైట్ ఫాలో చేసే వాళ్ళకి ఈ కీరా బాగా ఉపయోగపడుతుంది ఇలాగా. అండ్ ఎందుకంటే మన బాడీ ఎప్పుడు డిహైడ్రేట్ కాకుండా చూస్తుంది, వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కీరాలో. సో మనం ఇట్లా కీరా సలాడ్ ఇలా చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్గా గాను బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఒక కీరా, ఒక క్యారెట్ అండ్ పెరుగు అండ్ చాట్ మసాలా. చాట్ మసాలా కాదు కానండి, బ్లాక్ పెప్పర్ అయితే నేను యూస్ చేస్తున్నా. చాట్ మసాలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేస్తున్నా. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇది కూడా మనకి దొరుకుతుంది మార్కెట్లో. ఇది ఒకటి తీసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఇలాంటివి తినడం అంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఉంటుంది కాబట్టి మనకు ఒక సాల్ట్ కావాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే బౌల్లో కీరా ముక్కలు వేసుకొని మళ్ళీ క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నింటి అండి నేనైతే ఇలా పీసులు లెక్క ఇలా కట్ చేశాను. మీరు స్లైడ్స్ ఉంటాయి కదండి, పొటాటో చిప్స్ స్లైడ్స్ లాగా, అలా కూడా మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలా అయితే ఇంకా బాగుంటుంది. కానీ మనకి అవైలబుల్ ఉన్నట్టు నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం పెరుగు యాడ్ చేసుకుంటున్నాం. మాకు హాస్టల్లో ఇట్లాంటి పెరుగు, ఇట్లా పెరుగు అంటే ఇంకా హాస్టల్ అంటే తెలిసిందే కాబట్టి మనకి హాస్టల్లో దొరికేది ఇలాగే ఉంటుంది మన పెరుగు. అదే ఇంట్లో అయితే మనకి మంచి పెరుగు దొరుకుతుంది. ఇంకా పెరుగు వేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీకు కావాల్సిన ఫ్రూట్స్ కానీ ఇట్లా వెజిటేబుల్స్ కానీ ఉంటాయి కదండి, అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ నా దగ్గర ఉన్నవి నేను యూజ్. నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఇవి మనం సరిపడంత వేసుకుంటే సరిపోతుంది. అంటే స్పైసీ అలా ఏం కాకుండా ఎవరికి ఎలా అనుకుంటే అలా. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అది కూడా మనకి కావాల్సినంత వేసుకోవచ్చు. నాకు ఇలా సరిపోతుంది అనుకుని నేను ఇంట్లో వేసుకున్నా. తర్వాత కలిపి ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి చూస్తే ఆ బ్లాక్ పెప్పరు, పెరుగు, చిల్లీ ఫ్లేక్స్ అంతా మొత్తం ఆ కీరా క్యారెట్కి పట్టి కొంచెం ఒక సలాడ్ లెక్క చల్లగా ఉంటుంది. ఈ చల్ల చల్లని సలాడ్, ఈ వెచ్చ వెచ్చని సమ్మర్లో ఈ చల్ల చల్లని సలాడ్ తిని మన యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఇంకా డైట్లో ఉండాలి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మీకు వేటి ద్వారా సలాడ్ ఇంకా ఏమైనా కావాలన్నా ఏంటి ఎలా రెసిపీస్ అలాగా కామెంట్ చేయండి. నేను ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాను. మీ వాయిస్ ఆఫ్ వేణితో. బాయ్.